Hi guys, welcome back to my channel Smile with Arpitha. ఈరోజు వీడియో ఏంటంటే సంక్రాంతి బ్లాగ్ ఫ్రెండ్స్. నేనేంది ఇంత పిచ్చి పిచ్చి ఉన్నాను అనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడే లేచి జస్ట్ ఫేస్ వాష్ చేసుకున్నాం. అయితే ఈరోజైతే ప్లాన్స్ అయితే ఏం లేవు, కానీ మా ఫ్రెండ్ అయితే ఇన్వైట్ చేసింది వాళ్ళ ఇంటికి రమ్మని. వెళ్తానో వెళ్ళనో తెలీదు, చూద్దాం అప్పటి వరకు. సరే, ఇప్పుడైతే మా ఇంటి పక్క అక్క ముగ్గేస్తుంది, కష్టపడేస్తుంది. సో నేను కలర్స్ వేయడంలో హెల్ప్ చేస్తా, ఓకేనా? పద చూద్దాం.
గైస్ చూసారు కదా, నేను వెళ్ళేసరికి అక్క కలర్లు వేస్తుంది, అయినా ముగ్గు కూడా స్టార్ట్ చేసేసింది. అక్క ఇట్లా ముగ్గు వేసుకుంటేనే కలర్లు వేసేస్తుందంట. అదే నేనైతే మొత్తం ముగ్గేసిన తర్వాత కలర్లు వేస్తా. కానీ నాకైతే ఇట్లనే బెస్ట్ అనిపించింది. ఎందుకంటే మనం ఒకవేళ మొ పెద్ద ముగ్గు వేసినాం అనుకో, తర్వాత కలర్లు నింపాలంటే యాస్ట్ వస్తుంది. అదే ఇట్లా వేసినాం అనుకో, ఇట్లా వేసేసి కలర్లు ఎంత నింపాలనుకుంటే అంత నింపుకోవచ్చు. ఇంకా బ్రాడ్గా చేసుకో, మనకు ఓపిక ఉంటే బ్రాడ్గా చేసుకోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే ఇదే బెస్ట్ ఆప్షన్ అనిపించింది. కానీ మా ముగ్గు అయితే అసలు ఎంత కిరాకు అంటే కిరాకు వచ్చింది. ముగ్గు స్టిక్కర్ ఉంటుంది కదా, సేమ్ అది పేస్ట్ చేస్తే ఎట్లుంటుందో అట్లా వచ్చింది అసలు మా ముగ్గు అయితే. అండ్ మేము ముగ్గు వేసేటప్పుడు ఆమె వచ్చి ఎట్లా సతాయించింది అసలు, ఇంబట పడుతుంది మొత్తం.
కాగం పట్టేస్తున్నామే, మేము ముగ్గేస్తున్నాం కదా.
అండ్ ఆవు కూడా వేసాం, ఆవు కుండ ముగ్గు, ఆ ముగ్గులు కూడా మంచిగా వచ్చినాయి. ఆ తర్వాత నేనైతే పోలే తినేసి మా ఫ్రెండ్స్కి అందరికీ ఫోన్ చేసిన. మేము సిక్స్ మెంబర్స్, వాళ్ళు ఎవ్వరు రానన్నారు. ఇక చూడండి ఏమైందో.
ఇద్దరు వైశాస్, సో వాళ్ళకి నోములు ఉన్నాయి. ఇంకో ఫ్రెండ్ ఏమో పెళ్ళి అయిపోయింది, అత్తారింటికి వెళ్ళిపోయింది. అండ్ ఇంకో ఫ్రెండ్ ఏమో వాళ్ళది గంగసన్, వీళ్ళదేమో కంటేశ్వర్. ఫుల్ లాంగ్ అవుతుంది అనేసి ఎవరు పికప్ చేసుకోవడానికి లేదనేసి ఆ ఫ్రెండ్ వస్తలేదనమాట. మేము టోటల్ సిక్స్ మెంబర్స్. సో ఫైనల్గా మళ్ళీ నేను కూడా వెళ్ళకపోతే బాధపడుతుంది అనేసి నేనైతే వెళ్తున్నా. కైట్స్ ఎగరేద్దామంటే ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది, ఎగరేయలేము. ఏం చేస్తామో చూద్దాం, పదండి మీరు కూడా నాతో. చలో. మా అన్న బండి తీసుకుపోయిండు, అది నాకు తెలియదు. నేనేమో రెడీ అయ్యకుంటా కూర్చున్నా. సో తీరా చూస్తే బండి వాడు తీసుకుపోయిండు మా అన్న. సో నా అవుట్ఫిట్ చెక్ చేద్దామని చూపెడతామని అవుట్ఫిట్ ఏం వేసుకున్నానో చూపెడుతున్నా.
గైస్ మీరు నా వీడియోస్ చూస్తున్నారు కనుక లైక్ చేస్తలేరు, లైక్ చేయండి గైస్. అండ్ ఫైనల్లీ మా అన్న కూడా వచ్చిండు పతంగులు తీసుకొని. సో ఆ పతంగులతోనే ఒక ఫోటో అయితే దిగినాం. ఆ తర్వాత
స్టార్ట్ అయినాక ఇది ఫోన్ చేసి నేను కూడా వస్తా అని చెప్పింది. సో వీళ్ళ ఇంటికి వచ్చినాం. ఇదైతే ఎంత మంచి రెడీ అయింది ఈరోజు, సూపర్ ఉన్నవే. అండ్ ఈ పాపనేమో వాళ్ళ అక్క కూతురు.
పో జల్దీ మార్చుకోండి.
పోయేస్తా ఉండు.
సరే, అది డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వెళ్తుంది. శారీ మీద వస్తే బాగోదు కదా. నేనైతే అంత వెయిట్ చేస్తున్నా, అది ఎప్పుడు వస్తుందో ఏమో. అయింది గైస్, ఫైనల్గా వచ్చింది గైస్. పోదాం మనం ఇప్పుడు. ఆగు, మనం సెల్ఫీ. గైస్ చాలు.
మేము వెళ్ళగానే ఫస్ట్ మా ఫ్రెండ్ బంగ్లా పైకే రమ్మన్నది. సో బంగ్లా పైకే వెళ్ళాము. బంగ్లా పైకి వెళ్ళిన తర్వాత అప్పుడైతే కైట్స్ ఎగరేయరాదు కదా, సో సో స్కై లాంటర్న్స్ ఎగరేసాము. సో ఇది పెట్టడం అయితే మస్తు కష్టమైంది, ఫుల్ సేపటికి అంటుకుంది. ఆ తర్వాత ఒక రేంజ్లో పోయింది. చూడండి ఎలా ఉందో. జై మాతాకి. చూడండి ఎంత మంచిగా అయింది. అన్న జై మాతాకి ఏ భగవాన్ అనుకుంటుండు, ఎందుకంటే సక్సెస్ఫుల్గా అంటినందుకు. ఎంత దూరం పోయింది అసలు, సూపర్ అంటే సూపర్ అనిపించింది, కిరాక్ అనిపించింది. అట్లనే ఒక రెండు మూడు అలానే ఎగిరేసామన్నమాట మేము. ఆ తర్వాత ఆ తర్వాత కిందికి వచ్చేసి కింద గిటార్ ఉంటే మా ఫ్రెండ్ స్టిల్స్ చెప్తుంది, ఇలా పట్టుకో, ఇలా ఇలా పట్టుకుంటే ఇది రైట్ పొజిషన్ అనుకుంటే చెప్తుంది.
I can play guitar friends.
Click చేయలేవా?
Video అని వేయలేను, డాన్స్ చేస్తున్నా
డాన్స్ చేస్తున్నాడు, డాన్స్ చేస్తున్నాడు.
గైస్ మా కోసం ఏం తెచ్చిందో చూడండి గైస్, ఎన్ని రకరకాలు కొత్తగా ఉంది, చూపిస్తాను ఏమేమి చూపిస్తా చూడండి గైస్, ఎన్ని ఐటమ్స్ తీసుకొచ్చింది అసలు. ఆ తర్వాత అలా కొంచెం సేపు టైం స్పెండ్ చేసి అలా కొన్ని రీల్స్ చేసుకున్నాం అనమాట. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం అసలు, ఫుల్ చిల్ అయినాం. Okay guys, bye, thanks for watching. Do like, share, comment, subscribe to Smile with Arpitha.